నమస్తే గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, numerology ప్రకారం రెండవ తారీఖున పుట్టిన వాళ్ళు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? వాళ్ళ పర్సనల్ లైఫ్ కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
రెండో నంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే రెండో తారీఖున కానీ, పదకొండో తారీఖున కానీ, ఇరవయో తారీఖున కానీ, ఇరవై తొమ్మిదో తారీఖున కానీ పుట్టిన వాళ్ళు రెండో నెంబర్ జాతకులు. ఏంటి వీళ్ళు ఎక్కువగా రెండో నెంబర్ అంటే చంద్రుణ్ణి రిప్రజెంట్ చేస్తుంది. ఈ చంద్రుణ్ణి రిప్రజెంట్ చేసే ఈ నెంబరు వీళ్ళు చాలా అట్రాక్టివ్ పర్సనాలిటీతో ఉంటారు. చాలా సాఫ్ట్గా చాలా సాఫ్ట్గా ప్రేమతత్వంతో, చాలా అందరితో కలుపుగోలుగా, అందరితో ప్రేమగా, అందరితో మంచిగా, అంటే వాళ్ళతో ఎవరైనా ఈజీగా ఫ్రెండ్షిప్ చేసేయగలుగుతారు, వాళ్ళతో ఎవరైనా ఏదైనా షేర్ చేసుకోగలుగుతారు.
చంద్రుడు అంతేనే అందంగా ఉంటాడు కాబట్టి.
అట్లా అంత అంత సాఫ్ట్గా స్నేహపూర్వకంగా ప్రేమభావంతో ఉంటారు. వీళ్ళు మార్కెటింగ్ స్కిల్స్ బాగుంటాయి వీళ్ళకి. ఎవరితోనైనా ఈజీగా కలిసిపోతారు, అందరినీ కలుపుగోలుగా ముందుకు తీసుకెళ్తారు. ప్రేమతత్వం ఎక్కువ వీళ్ళకి. వీళ్ళని గట్టిగా ఏదన్నా గదమాయించి బలవంతాన వీళ్ళతో ఏ పని చేయించలేము. వీళ్ళు ఎలా ఉంటుందంటే, వీళ్ళని ఏదైనా గట్టిగా మాట్లాడితే, ఒకటి గట్టిగా అరిస్తే, మా గట్టిగా కోపడితే ఏడుస్తారు, లేదా రెండు వీళ్ళు గట్టి గట్టిగా అరుస్తారు.
ఓ
రెండు రకాలు ఉంటారు దీంట్లో. వాళ్ళ పేరులో ఉండే నెంబర్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. ఒక రకమేమో ఇంక ఏడ్చేస్తారు, నన్ను అంటావా నన్ను అంటావా నన్ను ఇలా అన్నావు నువ్వు అలా అట్లా. రెండో క్యారెక్టర్ ఏంటంటే ఏడ్చుకుంటూ గట్టి గట్టిగా మాట్లాడతారు, ఇదే మాటలు గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరుస్తారు.
అరుస్తారు.
ఏంటి అందుకని వీళ్ళని హ్యాండిల్ విత్ కేర్ లాగా చూడాలి. ఏంటి వీళ్ళ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఇబ్బందులు పడతారు, పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. ఏంటి వీళ్ళు అన్ని రకాలుగా వీళ్ళ ఫ్యామిలీలో ఎవరైతే ఫెమిలియర్ పర్సన్స్ ఉంటారో వాళ్ళ షేడ్లో వీళ్ళు వాళ్ళకన్నా ఎత్తుకు ఎదుగుతారనమాట.
ఓ అర్థమైంది.
రెండో నెంబర్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఫెమిలియర్ పర్సన్ ఉంటే ఆ ఫ్యామిలీ ఆ ఫెమిలియర్ పర్సన్ని వాళ్ళ షేడ్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకొని వాళ్ళ రంగంలోకి వచ్చి వీళ్ళని మించిన వాళ్ళుగా వీళ్ళు తయారవుతారు. ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు. సో స్టార్టింగ్ ఎన్టీ రామారావు గారి షేడ్లో, ఎన్టీ రామారావు గారి పార్టీలో ఎన్టీ రామారావు గారు అల్లుడుగా వచ్చిన ఆయన ఆయనకన్నా మించిన లీడర్ అయి ఆయనకన్నా ఎక్కువ టర్మ్స్ సీఎంగా చేసి నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతూ ఎక్కువ లాంగ్ టర్మ్లో చేశారు.
ఎస్, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి.
రెండు పవన్ కళ్యాణ్ గారు, ఆయనది కూడా రెండో నెంబరే,
అవును, సెప్టెంబర్ రెండు.
సెప్టెంబర్ రెండు. చిరంజీవి గారిని బేస్ చేసుకొని వచ్చారు, కానీ చిరంజీవి గారిని మించి వెళ్తారు.
హ్మ్. అవును.
పొలిటికల్గా ఇప్పుడు అట్లా ప్రూవ్ అయింది కదా.
హ్మ్.
అంటే ఆయనకి అన్నానే గౌరవం ఉంది, ఈయన మెగాస్టార్, ఈయన స్థానం ఈయనదే. కానీ బట్ ఈ ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే అందరు ఏమంటారు, అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్కి భక్తులు ఉంటారు అంటారు.
అవును.
అలాంటి అట్రాక్టివ్నెస్ ఆయన డేట్ ఆఫ్ బర్త్లో ఆయన పేరులో ఉన్న నెంబర్ వల్ల అది సాధ్యపడింది అనమాట.
హుహుహు.
పవన్ కళ్యాణ్ అనే పేరు పదకొండు అక్షరాల్లో ఉన్న నెంబరు అద్భుతమైన నెంబరు. దీనివల్ల ఈ రెండు సాధ్యపడింది. ఆయన పుట్టిన తేదీలో ఉండే లక్షణాలు ఆయన సాఫ్ట్, బట్ కెలికితే మటుకు అదే పులి అవుతుంది. అంటే గదిలో పెట్టి కొడితే పిల్లి పులి అవుతుంది అంటారే, ఆ టైప్ అన్నమాట.
అవును.
వాళ్ళని రెచ్చగొడితే మటుకు ఎంతకైనా వాళ్ళు
మొన్న మొన్న చూసిన రిజల్ట్ చూడాలంటారు.
చూడాల్సి వస్తుంది. సో ఇట్లా ఈ రెండో నెంబర్ జాతకులకి వాళ్ళు అలా ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఎక్కువగా తల్లి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఏ పని చేసినా తల్లి బ్లెస్సింగ్తో చేస్తే వాళ్ళు సక్సెస్ అవుతారు. కానీ గ్రహస్థితి ప్రకారం బ్యాడ్ లక్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తల్లినే నానా మాటలు మాట్లాడి, తల్లినే హింసించి, తల్లినే బాధ పెట్టే వాళ్ళు ఈ నెంబర్లో ఉంటారు. ఎందుకంటే బుద్ధి కర్మానుసారినే, కర్మను అనుసరించే బుద్ధి నడుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ బ్యాడ్ లక్ని, ఆ దురదృష్టాన్ని మూట కట్టుకునే జాతకం వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తారు. కానీ మనం ఇచ్చే సమాచారాన్ని ఆధారం చేసుకొని ఎవరైనా రెండో నెంబర్ వాళ్ళు ఉంటే తల్లిని తోలనాడకుండా తల్లిని గౌరవిస్తూ ప్రతిరోజు తల్లి ఆశీర్వాదంతో ముందుకు వెళితే వాళ్ళు అన్నిటా విజయాన్ని సాధిస్తారు. వీళ్ళు ఎక్కువగా శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి లేదా పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. శివాలయ సందర్శనము, శ్రీ మహాలక్ష్మి యొక్క దేవి యొక్క సందర్శనము, పూజ, ఆవిడ్ని స్మరించుకోవడం, ఆవిడ్ని తలుచుకోవడం, ఆవిడ్ని పూజించడం వీళ్ళకి మంచి అదృష్టాన్ని ఇస్తుంది.
ఏం చేయాలో చాలా వివరంగా తెలియజేశారు. సో తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పులు చేసేస్తూ ఉంటారు కాబట్టి ముఖ్యంగా numerology ప్రకారం రెండో తారీఖున పుట్టిన వాళ్ళు ఏం చేయకూడదు అంటారు?
అదే తల్లి మాటని తూలనాడకూడదు, జవదాటకూడదు.
జవదాటకూడదు.
తల్లిని ధిక్కరించి తల్లిని హీనంగా కానీ చులకనగా కానీ చూడకూడదు. ఏంటి ఏదున్నా తల్లి ఆశీర్వాదంతో, అమ్మా నేను ఇలా చేస్తున్నాను, నీ ఆశీర్వాదం కావాలి, అమ్మా నువ్వు నా నువ్వు నన్ను బ్లెస్ చేయాలి, నాకు అనుమతి ఇవ్వాలి అని అట్లా తల్లితో ఫ్రెండ్లీగా ఉండి తల్లి ఆశీర్వాదంతో వీళ్ళు చేసే ప్రతి పని సక్సెస్ అవుతుంది.
ఓకే గురుగారు, రెండో తారీఖున పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలానే ఏ దేవుణ్ణి ఆరాధించాలి వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.